జీఎస్టీ సంస్కరణలు పేద మధ్యతరగతి ప్రజలకు నిజంగా ఒక వరమని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. స్థానిక దేవి చౌక్లో శ్రీ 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 బాల త్రిపుర సుందరి దేవి 92వ దేవి నవరాత్రి మహోత్సవాలు ప్రారంభం సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని పూజలు చేసిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లు చెప్పారు. ఒక పక్క దేవి శరన్నవరాత్రులు ప్రారంభమైన వేళ, మరోపక్క ప్రధాని నరేంద్ర మోడీ జీఎస్టీ సంస్కరణలు తీసుకురావడం ఆనందదాయకమన్నారు. శరన్నవరాత్రుల సమయంలో జీఎస్టీ తగ్గించి మంచి చేసిన ప్రధాని మోదీ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లు ఆమె తెలిపారు. ప్రజల తరపున ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు.
దేవి శరన్న నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ తల్లి చల్లని చూపు మన అందరి మీద ఉండాలని, సర్వే జనా సుఖినో భవంతు అంటూ అందరినీ ఆశీర్వదించాలని ఆ తల్లిని వేడుకుంటూ మరి ఒక్కసారి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఒక పక్క మనం దేవి నవరాత్రులు చేసుకుంటున్నటువంటి సందర్భంలోనే నిన్ననే ప్రధాని నరేంద్ర మోడీ గారు జిఎస్టికి సంబంధించి జెన్ 2 ఏదైతే వారు ప్రకటించారో అది ప్రత్యేకించి మధ్యతరగతి వారు, తర్వాత దిగువన ఉన్నటువంటి వారందరికీ కూడా ఉపయుక్తంగా ఉన్నటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. జిఎస్టిని ప్రవేశపెట్టి ఇప్పటికే 8 సంవత్సరాలు అవుతుంది. మొట్టమొదటిసారి జూలై 1వ తారీఖున 2017వ సంవత్సరంలో ప్రవేశపెట్టారు. అంతకు ముందు ఉన్నటువంటి పరిస్థితి కనుక మనం చూసినట్లయితే అప్పట్లో వ్యాట్ ఉండేది. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా అప్పట్లో ట్యాక్స్ విధానం ఉండేది. కనుక పెట్టుబడులు రావాలన్నా లేకపోతే పెట్టుబడులు పెట్టినటువంటి వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి మనం అప్పట్లో దేశంలో చూసాము. కనుక ఒకే దేశం ఒకే ట్యాక్స్ పద్ధతి దేశవ్యాప్తంగా ఉన్నట్లయితే సమానంగా అన్ని రాష్ట్రాల్లో కూడా పెట్టుబడులు వస్తాయి అనేటువంటి ఆలోచనతోటి 2017వ సంవత్సరంలో ఈ జిఎస్టిని ప్రవేశపెట్టడం జరిగింది. జిఎస్టి మాధ్యమంగా ట్యాక్స్ ఏదైతే ఉందో దాన్ని సరళీకృతం చేయడం, అదేవిధంగా ధరలు తగ్గించడం, అన్ని ఉత్పత్తులు కూడా ప్రజల యొక్క అందుబాటులోకి తీసుకురావడం అనేది ఈ జిఎస్టి యొక్క ముఖ్య ఉద్దేశం.
అరే బాబు, తండ్రి కూడా ఏసు ఎక్కడున్నా వెళ్ళండి. యేసు కానీ తండ్రి కానీ ఒకసారి రండమ్మా కుర్రాళ్ళు.
ఇవాళ చూసినట్లయితే ఇంతకు ముందు 4 స్లాబ్లు ఉండేవి, 5, 12, 18, 28% జిఎస్టి ఉండేది. కానీ ఈ రోజున దేశంలో ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని దాన్ని సరళీకృతం చేస్తూ కేవలం 2 స్లాబులు మాత్రమే ప్రవేశపెట్టారు. అది 5% మరియు 18%. దాని మాధ్యమంగా ఇవాళ ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో, ధరల పెరుగుదల ఏదైతే ఉందో దాన్ని నియంత్రించుకునేటువంటి అవకాశం దేశంలో ప్రతి ఒక్కరికి కూడా లభించింది. అది మాత్రమే కాకుండా దాని యొక్క మంచి ప్రభావం ఏ విధంగా మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మీద ఉంటుందంటే, వ్యవసాయానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే వ్యవసాయానికి వాడేటువంటి మిషనరీ ఏదైతే ఉందో అవన్నీ కూడా ధరలు తగ్గి ఇవాళ రైతులకి రాబడి పెరిగేటువంటి అవకాశం ఉంది. దానికి తోడు పెస్టిసైడ్స్ మరియు ఎరువులు కూడా ధర తగ్గేటువంటి అవకాశం ఉంది. అదే విధంగా ఆటోమొబైల్స్ చూసినట్లయితే ఇవాళ 5% తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో మనం చిన్న కార్లు ఏవైతే ఉన్నాయో పెట్రోల్ డీజిల్ కి సంబంధించి ఆ ధరలు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. అదే విధంగా పెద్ద కార్లకి 40% డ్యూటీ తగ్గించడంలో అవి కూడా అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అన్నిటికంటే మిన్నగా చేనేత రంగానికి ఏ రకంగా ఇది సహకరిస్తుంది అని అంటే, ఆనాడు మనం చూసాం, మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు మిల్ గేట్ ప్రైస్ లోనే నూలుని చేనేత వర్గానికి అందించి వారు జనతా వస్త్ర పథకాన్ని వారు ప్రవేశపెట్టారు. అదే విధంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈ నూలు మీద ధర తగ్గించి, అంటే 5 శాతానికి 18%గా ఉండేది ఇప్పుడు 5 శాతానికే తీసుకుని రావడం వలన పేదలకు కూడా బట్టలు అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితిని, అదే విధంగా చేనేత రంగానికి కూడా ఇది చాలా సానుకూలమైనటువంటి పరిణామం అని చెప్పి మనం గుర్తించవలసినటువంటి అవసరం చాలా ఉంది. అదే విధంగా తినుబండారాల మీద కూడా మనం చూసినట్లయితే చాలా వరకు కూడా దాన్ని ఎత్తివేయడం జరిగింది జీఎస్టీ. కనుక ఆహారం ఏదైతే ఉందో అది పేదలందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. దీనికి తోడు వైద్య సహాయం, ఇవాళ చూసినట్లయితే మందుల మీద కూడా ఇంతకు ముందే జనౌషధి కేంద్రాలు ప్రవేశపెట్టి నరేంద్ర మోడీ గారు మందులన్నీ కూడా పేదలకి, మధ్యతరగతి వర్గాల వారికి చేరువ చేశారు. ఇవాళ అసలు కొన్ని మందుల మీద అసలు జీఎస్టీ ఎత్తివేసి మరింత చేరువ చేసినటువంటి నేపథ్యంలో ఒక రకంగా చెప్పాలంటే దేశం 11వ ఆర్థిక శక్తి దగ్గర నుండి వాళ్ళ 4వ స్థానానికి రావడం జరిగింది. ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వలన 4వ స్థానం నుండి అతి త్వరలోనే 3వ స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఈ శరన్నవరాత్రుల సందర్భంలో అంతటి మంచి పనులు, ప్రత్యేకించి మధ్యతరగతి వారు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారందరికీ కూడా సంక్షేమాన్ని అందించే దిశగా నిర్ణయాలు తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ గారికి అమ్మవారు దీర్ఘ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అదేవిధంగా తల్లి చల్లని మనందరి మీద ఉండాలని ఆ దేవి ప్రార్థిస్తున్నాను.
తండ్రి బనీలు వేసుకుని రావాలి, ఎవ్వరు కనపడకూడదు ఇక్కడ. తండ్రి కనపడకూడదు, బనీలు వేసుకుని రావాలి. మీకు బనీలు తెచ్చాం, ఇక్కడ ఉండండి, ఎత్తపడి ఇక్కడ ఉండండి. ఆ పళ్ళ లోన ముందు సీఏ చెప్పండి.